ఇక ఆఖరి క్షణం కనపడుతుంది. రైల్వే ప్లాట్ఫామ్ మీద నుంచి పట్టాల మీదకి దిగుతున్న సమయంలో ఆ బాబు అమ్మని బతిమలాడినట్టుగా క్లియర్గా సీసీ ఫుటేజ్లో కనపడుతుంది. ఆల్రెడీ ఫిక్స్ అయిన ఆ తల్లి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆ మాట వినిపించుకోలేదని అర్థమవుతుంది. ప్లాట్ఫామ్ దిగి ఆ పట్టాల మీద చీకట్లోనే నడుస్తూ కొంత దూరం వెళ్లి వేగంగా ఎదురొస్తున్న గూడ్స్ రైలుకి అడ్డంగా ముగ్గురు నిలబడి బలవన్మరణం పొందారు. ఇక్కడ ఆ గూడ్స్ బండి నడిపే వ్యక్తి చెప్పిన మాట, ముగ్గురు ఒకరికొకరు గట్టిగా పట్టుకొని నిలబడ్డారు, పక్కకు జరగండి అని చెప్పినా కానీ జరగని పరిస్థితి. బలంగా నిర్ణయించుకుని బలవన్మరణం పొందారనేది మాత్రం అర్థమవుతుంది. ఈ సంఘటన అయిపోయిన ఉదయాన్నే సోషల్ మీడియాలో ఒక రైల్వే సిబ్బంది పెట్టిన పోస్టు నిజంగా మనసును కలిచివేస్తుంది. ఆ పోస్టు సారాంశం ఏంటంటే, ఆ మూడు డెడ్ బాడీల్ని కుక్కలు కానీ ఏమన్నా చుట్టుముట్టేసి ఏమన్నా పీక్కుతుంటే అనే భయంతో అతను ఆ ముగ్గురు డెడ్ బాడీలకి తెల్లారేదాకా కాపలా కాశాను, చుట్టుముట్టిన ఆ అర్ధరాత్రి ఆ కుక్కలను చూసి నిజంగా బాధేసిందంటూ ఒక ఉద్యోగి పెట్టిన పోస్టు నిజంగా బాధాకరం కలిగిస్తుంది. అసలు వాళ్ళు బతికిన బతుకేంటి, పోయిన మార్గం ఏంటి? బిక్కు బిక్కుమంటూ ఆ తల్లిని పట్టుకొని చివరి క్షణాల్లో నడిచిన ఆ బిడ్డల బాధ ఎంత, భయమెంత, తన బిడ్డల్ని తాను చంపుకోవడానికి సిద్ధపడిన ఆ తల్లి పడిన ఆ చివరి క్షణపు ఆవేదన ఎంత తలుచుకుంటేనే గుండె జల్లుమంటుంది. కన్నీరు మున్నీరుగా ఆగట్లేదు. కన్నీరు ఆపుకుందామన్నా కానీ కంట్రోల్ కావట్లేదు. ఎందుకు ఈ దుస్థితి ఆ ఫ్యామిలీకి, ఎందుకు ఈ పరిస్థితి తెచ్చుకున్నారు వాళ్ళు? బ్రతికి సాధించలేనిది ఆ ముగ్గురు చనిపోయి సాధించారు. అంత దారుణమైన పరిస్థితి ఫ్యామిలీకి ఎందుకు వచ్చింది? ఇప్పటికి జరిగి 10 రోజులు అవుతున్నా కానీ వీడని మిస్టరీ. ఎవరు చేసిన తప్పు ఇది, ఎవరు చేసిన పాపం ఇది? ఇంత ప్రశాంతమైన ఉన్నతమైన ఫ్యామిలీ గాల్లో కలిసిపోవడానికి కారణాలేంటి? ఒకవేళ నిజంగానే ఆమె ఒంటరితనానికి లోనప్పుడు ఆ తండ్రి బయట దేశాలకు వెళ్ళేలా కష్టపడేది ఈ పిల్లల భవిష్యత్తు కోసమే అని చెప్పి ఆ తల్లి మరిచిందా? తండ్రి నిత్యం కష్టపడేది పిల్లల భవిష్యత్తు కోసమే కదా. మరి ఆ విషయాన్ని ఆ బిడ్డలు ఆ తల్లి ఎందుకు మర్చినట్టు? మరి అతని పుట్టినరోజునే ఆ పిల్లలు ఆ తల్లి కలిసి అతనికి జీవితాంతం మర్చిపోలేని గిఫ్ట్ ఇచ్చారా? అసలు వాళ్ళ మరణం గురించి ఎలా ఆలోచించాలో అర్థం కావట్లేదు. నిజంగా ఒంటరితనం గురించి ఆమె కానీ బాధపడి ఉంటే నిజంగా ఇక్కడ ఏంటంటే ఆమె ఒక మానసిక వ్యాధిగా కూడా భావించవచ్చు. ఇక్కడ మన ఆశ అవసరం అవకాశం చాలా నందు ఈ సంఘటన ఎందుకు చెప్పానంటే, డబ్బే ముఖ్యం అనుకుంటున్న కొందరికి ఈ సంఘటనని బాగా ఎగ్జాంపుల్గా భావిస్తారని, అర్థం చేసుకోగలరని ఒక చిన్న ఆలోచనతో చెప్పా. డబ్బే శాశ్వతం అనుకునే వాళ్ళకి విజయారెడ్డి గారి మరణంతో ఆమె డబ్బు శాశ్వతం కాదు బంధాలు శాశ్వతం అని చెప్పదలుచుకున్నారా? చుట్టూ ఉన్న అన్ని బంధాలు అందరు వ్యక్తులు అంత గౌరవిస్తున్నా కానీ కేవలం మానసిక ఒత్తిడి అనే ఒక ఆలోచనతో ఒంటరితనంగా ఫీల్ అయ్యి ఈ నిర్ణయం తీసుకున్నారా? ఆ భర్త అనాథగా మిగిలి జీవితాంతం రోదన పెట్టే అంత శిక్ష వేసి అంత తప్పు ఆ భర్త చేశారంటారా? భార్యగా తను దూరం అవడమే కాకుండా బిడ్డలను కూడా దూరం చేయడంలో ఆ భార్య ఆలోచన ఏంటి? ఒకవేళ నిజంగా బిడ్డల భవిష్యత్తు కోసమైనా కానీ తను కష్టపడి ఇంత సంపాదించుకొని డబ్బు రీత్యా డబ్బు ఆలోచనలో పడి నిజంగా పిల్లల్ని భార్యని అతను నిర్లక్ష్యం చేసి వాళ్ళు ఈ విధంగా చనిపోవడానికి నిజంగా కారణం అయ్యాడా? లేదా ఆమె అతన్ని పూర్తిగా అర్థం చేసుకోలేకపోయిందా? లేదా ఇతనే వాళ్ళందరికీ అర్థమయ్యేలాగా తన పరిస్థితి ఏందని చెప్పుకోలేకపోయాడా? ఎవరి తప్పు? ఎవరు చేసిన పాపం ఇది? కనీసం ఆ బిడ్డలకు కూడా తన తండ్రికి అన్ని వివరంగా చెప్పుకునేంత స్వతంత్రం లేదా? ఆ బిడ్డలకి అతను ఆ స్వేచ్ఛ ఇవ్వడంలో ఫెయిల్ అయ్యాడా? ఎవరు ఎవరి కోసం ఎందుకు చేసిన ఈ తప్పైనా కానీ చివరికి మూడు ప్రాణాలు బలైనాయి. ఒక నిండు ఫ్యామిలీ బలైపోయింది. ఈ ముగ్గురు బలవన్మరణం వెనక అసలు ఏం జరిగి ఉంటుందని మీ అందరూ ఆలోచిస్తున్నారు ఫ్రెండ్స్. మీ అందరూ ఒపీనియన్స్ కూడా తెలియజేయండి. ఇక్కడ ఈ వీడియోని మన ఆశ అవసరం అవకాశం ఎందుకు చెప్పదలుచుకున్నానంటే, ఇక్కడ మూడు ప్రాణాలు పోయినాయి. కేవలం డబ్బే శాశ్వతం అనుకుని ఉంటే నిజంగా ఈ మూడు ప్రాణాలు పోతాయా? ఆ ఉన్న ఆస్తులు ఆ డబ్బులు అసలు ఇప్పుడు ఎవరు అనుభవించాలి? ఇప్పుడు ఆయన విదేశాలకు వెళ్ళని, ఇంకోటికి వెళ్ళని, ఇంకెక్కడికైనా సంపాదించుకొని ఈ సంపాదనకి ఏమైనా అర్థం ఉందా? అనాథగా మిగిలిన ఆయన జీవితానికి అసలు మిగతా ఇవన్నీ ఆలోచించగలరా? ఏ ఇబ్బంది లేని పరిస్థితి, అంత ఆస్తులున్నా కానీ అన్ని అంతస్తులున్నా కానీ ఒకరినొకరు కనీసం పలకరించుకునే పరిస్థితిని కోల్పోయారు చూడండి. అక్కడే బంధాలకు విలువ లేకుండా పోయిందా? అందరి దగ్గర నుంచి ఆత్మీయత అనుబంధం కోరడమేనా ఆ తల్లి చేసిన తప్పు? పిల్లల జీవితాలు బాగుండాలి, మరింత డబ్బు సంపాదించాలనుకోవడమేనా ఆ తండ్రి చేసిన పాపం? అలాంటిది అసలు ఆమె ఆత్మహత్య చేసుకోవడమే తప్పు అయితే ఎదుగొచ్చిన పిల్లల నిండు జీవితాలని బలి చేసుకోవడం నిజంగా ఎంత దురదృష్టకరమైన సంఘటన. అన్ని బంధాలు, అంతమంది మనుషులు ఉండి కూడా ఒకరికొకరు పలకరించుకునేంతగా, ఒకరికొకరు కలిసి మాట్లాడుకునేంతగా దగ్గర లేకపోవడమే ఈ సమస్యకు మెయిన్ కారణమైందా? వాళ్ళ పరిస్థితుల దృష్ట్యా, వాళ్ళ ఆలోచనల దృష్ట్యా, వాళ్ళు చేస్తున్న ఉద్యోగాల దృష్ట్యా వాళ్ళ పరిస్థితులు ఏందనేది ఒకరికొకరు అర్థమయ్యేలా చెప్పుకోలేకపోవడమేనా? ఏది ఏమైనా కానీ అన్ని వెరసి ఒక కుటుంబం బలైపోయింది. ఒక తండ్రిని అనాథ చేసి జీవితకాలం సరిపోయే బాధను మిగిల్చి మాత్రం వెళ్ళిపోయారనేది మాత్రం నిజం. రెండు రాష్ట్రాల ప్రజల్ని ఆలోచనలో పెట్టి ప్రశ్నల మధ్య నిలిచి ఈ విధంగా ఒక తండ్రిని అనాథం చేసి వెళ్ళిపోయే ఆమె ఆలోచనలో ప్రజలందరికీ ఏం చెప్పాలని నిర్ణయించుకున్నట్టు నేటి సమాజానికి ఒక్కసారి ఆలోచించండి. ఈ సమాజంలో ఈ రోజుల్లో బిజీ బిజీగా బతుకుతున్న ప్రతి ఒక్కరి లైఫ్లో ఆ తల్లి తీసుకున్న నిర్ణయం ఒక గుణపాఠంగా మిగల్చాలని ఆమె కోరుకుందా? వారి వారి ఆలోచనల దృష్ట్యా, వారికి ఉన్న బంధాల దృష్ట్యా, బంధుత్వాల దృష్ట్యా ప్రతి ఒక్కరితో కలిసి ఉండాలనే ఒక గుణపాఠం మనకు నేర్పాలని చెప్పి విజయారెడ్డి గారు అనుకున్నారా? ఏది ఏమైనా కానీ విజయారెడ్డి గారు చేసిన ఈ బలవన్మరణంతో ప్రతి ఒక్కరికి మాత్రం వాళ్ళ బంధాల దృష్ట్యా, వాళ్ళ జీవితాల దృష్ట్యా ఎదుటి వ్యక్తితో ఎలా ఉండాలనే ఒక అవగాహన మాత్రం వచ్చినట్టుగా భావిద్దాం. మన సొంత బంధాల దృష్ట్యా, మన బిడ్డల దృష్ట్యా మనం ఎలా ప్రవర్తించాలని చెప్పిన ఒక యథార్థ కథగా విజయారెడ్డి గారి ఆలోచనను కేవలం డబ్బు మాత్రమే శాశ్వతం కాదనే ఈ యథార్థాన్ని గ్రహించాలనే ఉద్దేశంతో ఈ రోజు మనం మన ఆశ అవసరం అవకాశం ఛానల్ నందు ఈ టాపిక్ని తీసుకొచ్చి ఒక యథార్థ కథను మీ ముందు వివరించగలిగాం. ఇక్కడ మన ఆశ అవసరం అవకాశం ఛానల్ తరపున నేను చెప్పదలుచుకున్న ఒకటే, అందరూ ఉన్నప్పుడు ఆ విలువలు తెలియక, కొందరు పోయాక ఆ బాధను పడే మాత్రం ఏం ఉపయోగం, ఏం సాధిస్తారు చెప్పండి? ఇన్ని రోజులు అన్నీ ఉన్నా ఏమి లేని భర్తగా, ఏమి లేని తండ్రిగా, ఒక అనాథగా మిగిలిపోయిన ఆ తండ్రి బాధను మాత్రం నిజంగా మనం జీవితాంతం గుర్తు పెట్టుకోక తప్పదని, ఆ తండ్రికి తన భార్య తన పిల్లలు ఇచ్చిన బర్త్డే గిఫ్ట్ ను జీవితాంతం గుర్తు పెట్టుకోక మనం తప్పదు అని బలవర్ణనం చేసుకున్న ఆ ముగ్గురు ప్రాణాలు సమాజంలో అలాగా బతుకుతున్న ప్రతి ఒక్కరి జీవితాల్లో కళ్ళు తెరిపించాలని చెప్పి ఆలోచనతో మనకున్న బంధాల పట్ల, మన దగ్గర ఉన్న వ్యక్తుల పట్ల, ప్రతి ఒక్కరి దగ్గర మన జీవితంలో మనకు ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి దగ్గర జాగ్రత్తగా మలుచుకోవాలనే ఆలోచనతోనే, ప్రతి ఒక్కరిని ఉన్నప్పుడే జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పి ఉద్దేశంతోనే నేను ఈ వీడియోని మీ ముందుకు తేవడం జరిగింది. ఇది జరిగిన ఒక యథార్థ కథ. బంధాల పట్ల ఈ రోజు సమాజానికి బతికి ఉన్న మనుషుల విలువ తెలియజేసే ఒక యథార్థ కథ. బంధాల పట్ల మనకింత అవగాహన కల్పించడానికి ఆ బలైపోయిన ఆ మూడు ప్రాణాలు విజయారెడ్డి గారు వాళ్ళ పిల్లల పవిత్ర ఆమె ఆత్మకు శాంతులు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఆశ, అవసరం, అవకాశం నుంచి మనం చేయాలనుకున్న వీడియోలు కానీ, మనం చెప్పాలనుకున్న మాటలు కానీ ఈ కథకి, యథార్థ కథకి దగ్గరగా ఉన్నాయి కాబట్టి ఈ వీడియోని చేశాను తప్ప ఇక వేరే ఉద్దేశం నా మైండ్లో లేదు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అందరూ సంతోషంగా ఉండాలి, ఎదుటి వారిని సంతోషంగా ఉంచగలగాలి. ఎదుటి మనిషిలోని సంతోషాన్ని చూసి నిజంగా మనం సంతోషించగలగడమే మనిషి జీవిత పరమార్థం అనేది మన ఆశ, అవసరం, అవకాశం యొక్క ఆలోచన. ప్రతి వ్యక్తి మీ మీ వృత్తుల దృష్టి కానీ, మీ మీ ఆలోచనల దృష్టి కానీ ఉన్న అన్ని బంధాలను, ఎన్ని సమస్యలున్నా ఎన్ని బాధలున్నా పక్కన పెట్టేసైనా ప్రతి ఒక్కరితో కలిసి హ్యాపీగా ఉండాలని ఆశ, అవసరం, అవకాశం చాలా తరపున మనం కోరుకునేది అదే. కాబట్టి ఈ యథార్థ కథ మనకి దగ్గరగా ఉంది, అన్ని విధాలా మనకి బాగా దగ్గరగా అనిపించేసి ఆ ఆలోచనతోనే ఈ కథను మీ ముందుకు తేవడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఆలోచించండి ఫ్రెండ్స్. మనకున్న బంధం ముందు, మనకున్న ఆత్మీయుల ముందు ఈ డబ్బు అనేది చాలా చిన్న పదం ఫ్రెండ్స్. అది ఆలోచించుకోండి. డబ్బు శాశ్వతం కాదు అని చెప్పటానికి ఈ యథార్థ కథనే ఒక ఉదాహరణగా భావిస్తూ ప్రతి ఒక్కరూ మీ మీ బంధాల దృష్ట్యా జాగ్రత్తగా ఉండాలని, అసలు ఆత్మహత్య అనేది మహాపాపమని, ఆత్మహత్య చేసుకోవాల్సిన అవసరం లేదని, ఆత్మహత్య చేసుకుని సాధించేది ఏం లేదని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ సురేష్.